Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ సాయిల్ డే అండి. సో ఈరోజు మనము డిసెంబర్ 5వ తారీఖున, వరల్డ్ సాయిల్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో మరి దీనికి సంబంధించి అంటే 2023 సంబంధించి దీని థీమ్ ఏముందో చూద్దామండి. సో దీని థీమ్ చూసినట్లయితే soil and water a source of life అనే ఒక థీమ్తో వరల్డ్ సాయిల్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే భూమి యొక్క సారం ఏ విధంగా ఉంది, ఏంటి, సో ఎటువంటి చర్యలు తీసుకుంటే భూమి యొక్క సారాన్ని మనం పరిరక్షించగలం, సో వీటి మీద కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ డేని 2014 నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నామండి. సో మనకి డిసెంబర్ 5, 2014 నుంచి the first official world soil డేగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. సో అందువల్ల మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ డేట్స్ అని చెప్పేసి ఉంటుందండి. సో అంటే ముఖ్యమైన దినోత్సవాలు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి దానికి సంబంధించి ఆ డే ఎప్పుడు, దాని థీమ్ ఎప్పుడు, ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తున్నారు, సో ఇవి గుర్తుంచుకొని సరిపోతుంది. మెయిన్గా థీమ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో థీమ్ అనేది చాలా ఈజీగా కూడా ఉంది. Soil and water a source of life అనేది థీమ్గా ఉంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Kanchan Devi becomes the first women officer to be appointed as DG of ICFRE అని చెప్పేసి మొట్టమొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా ఐసిఎఫ్ఆర్ఈకి రావడం జరిగిందండి. సో మొట్టమొదటి మహిళ అనే అంశం మీద వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఫోకస్ చేసి చదువుకోవాలండి. సో ఈమె పేరు ఏంటి సార్ అంటే కాంచన్ దేవి అని చెప్పేసి వచ్చారండి. సో ఈ కాంచన్ దేవి దేనికి సంబంధించినటువంటి ఫస్ట్ ఉమెన్ ఆఫీసర్. సో ఇప్పటి వరకు చరిత్రలోనే మొట్టమొదటి మహిళ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి ఐసిఎఫ్ఆర్ఈ అని చెప్పేసి అంటామండి. అంటే Indian Council of Forestry Research Education అని చెప్పేసి అంటాం. సో ఏంటండి, సో ఐసిఎఫ్ఆర్ఈ అంటే Indian Council of Forestry Research Education అని చెప్పేసి అంటాం. దీనికి మొట్టమొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా మనకి కాంచనాదేవి అనేవి రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దీనికి హెడ్గా అంటే డైరెక్టర్ జనరల్గా మేలే ఉండేవారండి. అంటే మేల్ డామినేషన్ ఎక్కువగా ఉండేది. సో అలా కాకుండా మొట్టమొదటిసారిగా ఈమె నియామకం జరిగిందని చెప్పేసి అంటా ఉన్నారు. సో అసలు దీని గురించి ఏంటి, ఇది ఏం చేస్తుంది, ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందో చూద్దామండి. సో ఇందులో మనం డిస్కస్ చేసినట్లు ICFRE అనగానే Indian Council of Forestry Research Education అని చెప్పేసి అంటాం. అంటే ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ సంస్థ. సో ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే it works under Ministry of Environmental Forest and Climate Change ministry కింద పనిచేస్తూ ఉంటుంది. దీని యొక్క ప్రధాన కేంద్రాలయం హెడ్ క్వార్టర్ అనేది డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఉంటుందండి. సో ఎక్కడ ఉంటుందండి? డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఉంటుంది. దీన్ని 1986లో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఫారెస్ట్కి సంబంధించినటువంటి డెసిషన్ మొత్తం వీళ్ళే తీసుకుంటూ ఉంటారు. సో మన భారతదేశంలో కూడా చాలా ఎగ్జామ్లో కూడా స్టాటిక్ పార్ట్లో సో ఫారెస్ట్రీ రీసెర్చ్ ఎడ్యుకేషన్ అనే సంస్థ ఎక్కడుంది అని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడిగారండి. డెహ్రాడూన్ ఉత్తరాఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దానికి ఆ యొక్క ఫారెస్ట్రీ అండ్ రీసెర్చ్ ఎడ్యుకేషన్ దీనికి ఒక మహిళ రావడం జరిగింది. ఆమె కాంచన్ దేవి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మొట్టమొదటి మహిళ అని మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో మనం ప్రతిసారి డిస్కస్ చేసుకునేవండి, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో మనం రీసెంట్గా చూసినట్లయితే ఇటీవల కాలంలో మహిళలు, మొట్టమొదటి మహిళలు అంటే ఫస్ట్ ఉమెన్ అనే ఒక అంశం మీద ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి దానికి మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ ఆఫీసర్గా సో మనకి ఒక ఆమె రావడం జరిగిందండి. సో ఆమె సోనాలి ఘోష్ అని చెప్పేసి అంటాం. సో మనకి సోనాలి ఘోష్ అని చెప్పేసి ఈమె మనకి కజిరంగా నేషనల్ పార్క్ అండి, దానికి మొట్టమొదటి ఫీల్డ్ ఆఫీసర్గా రావడం జరిగింది. అదేవిధంగా మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. దీనికి మొట్టమొదటి మహిళ అంటే డైరెక్టర్ జనరల్గా రవనీత్ కౌర్ అని ఆమె రావడం జరిగింది. అదేవిధంగా వందే భారత్ నడిపిన మొట్టమొదటి మహిళ అంటే లోకో పైలట్ అని చెప్పేసి అంటామండి. సో సురేఖ యాదవ్ గారి వార్తలో రావడం జరిగింది. పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ అండి, PCI అని చెప్పేసి అంటాం. పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క పవర్ ఫినాన్స్ కార్పొరేషన్కి సంబంధించి పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి పవర్ ఫినాన్స్ కార్పొరేషన్, సో మనకి PFC అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా పరమేంద్ర చోప్రా అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగింది. అదేవిధంగా Council of Scientific Industrial Research అని చెప్పేసి CSIR అని చెప్పేసి అంటామండి. సో దీనికి మొట్టమొదటి మహిళగా నల్లతంబి కలై సెల్వి అని చెప్పేసి ఒక ఆమె డైరెక్టర్ జనరల్గా రావడం జరిగింది. సెబీకి సంబంధించి సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కూడా మనకి ఒక ఆమె మాధవి పూరి బచ్ అనే ఒక న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇవే కాకుండా మనకి ఇంకా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో IIT మెడ్రాస్కి సంబంధించి దాని క్యాంప్ ఆఫీస్ని సో మనకి టాంజానియా దేశంలోని జాంజీబార్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఆ క్యాంపస్కి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా ప్రీతి అఘల్యం అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసినవే. ఇలా మొట్టమొదటి మహిళ అనే అంశం మీద వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో ఈరోజు కూడా మనకి ఏదైతే Indian Council of Forestry Research Education అని చెప్పేసి అంటామో దీనికి కాంచన్ దేవి రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రోజుకు సగటున 78 మంది హత్యలు అని చెప్పేసి మనకి జాతీయ నేర గణాంకాలు అనేవి ఒక సర్వే అనేది రావడం జరిగిందండి, ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి సో మనకి 2022లో ఎటువంటి నేరాలు జరిగాయి ఏంటి అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్లో చెప్పారు. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే 2021లో నమోదైన మొత్తం హత్య కేసుల్లో సో అంటే 29,272 కేసులండి, 29,272 కేసులు. సో దీంతో పోలిస్తే 2022లో సో మనకి 2.6% తగ్గుదల అని చెప్పేసి అంటున్నారు. అంటే 2022లో దేశవ్యాప్తంగా ఎంత అయినాయి సార్ అంటే 28,522 కేసులు మాత్రమే అయ్యాయి. చూడండి, సో మనకి 2021లో అయితే మాత్రం 29,272, 22లో అయితే మాత్రం 28,522 కేసులు. అంటే ఎంత తగ్గాయి? 2.6% తగ్గాయి అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా సో మనకి ఏదైతే 2021తో పోలిస్తే 2022లో సాధారణ నేరాలు అంటే లైక్ మనకి ఆస్తి గొడవలు కానివ్వండి, లేకపోతే వ్యక్తిగతంగా కొన్ని పగ తీర్చుకోవడం, ఇలాంటి చిన్న చిన్నవండి. సో ఇలాంటి సాధారణ నేరాల సంఖ్య 4.5% మేర తగ్గింది. అదే సమయంలో మహిళలపై 4%, చిన్నారులపై 8.7% పెరిగాయి అంటున్నారు. ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ డేటా అండి. సో ఆ ఫిగర్స్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనుషుల అక్రమ రవాణా అనేది 2.8% ఎక్కువైంది అని చెప్పేసి రిపోర్ట్లో వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో దీన్ని మనం నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో అని చెప్పేసి అంటాం. ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా క్రైమ్ రేట్ ఎలా ఉంది సార్ మన భారతదేశంలో అంటే ప్రతి లక్ష మంది జనాభాకు గాను క్రైమ్ రేట్ గతంలో 445.9గా ఉండాల్సింది తగ్గిందండి. అంటే క్రైమ్ రేట్ అనేది బాగా తగ్గింది. ఎంతగా తగ్గింది సార్ అంటే 422.2కు తగ్గింది అని చెప్పేసి మనకి ఈ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. సో అందువల్ల ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ డేటా అండి, ఫ్యాక్ట్స్ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఓకేనంటే మెయిన్గా ఈ పాయింట్ గుర్తుంచుకోండి. సో మనకి క్రైమ్ రేట్ ఇప్పుడు ప్రజెంట్ ఎంత నుంచి ఎంతకు తగ్గింది సార్ అంటే గతంలో అంటే 2021లో 445.59 నుంచి 422.2కు ఈ యొక్క క్రైమ్ రేట్ అనేది తగ్గింది. అదేవిధంగా ఈ రిపోర్ట్లో భాగంగానే మనకి ఏదైతే సైబర్ క్రైమ్లో అండి, అంటే మనకి సైబర్ నేరాలు అని చెప్పేసి అంటాం కదా, సో ఆ నగరాలలో ఎక్కువగా ఎక్కువగా సైబర్ క్రైమ్ జరిగింది బెంగళూరు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే IMD world digital competitiveness index అని చెప్పేసి ఒకటి రిలీజ్ అవడం జరిగిందండి. సో దాంట్లో ఇండియా ర్యాంక్ అనేది 49వ ర్యాంక్గా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఏదైతే డిజిటల్ కాంపిటేటివ్నెస్ ర్యాంకింగ్ అని చెప్పేసి ఎవరిసారి ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేస్తారు అంటే International Institute for Management Development అని చెప్పేసి వీళ్ళు ఈ ఇండెక్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఇండెక్స్కి సంబంధించి ఏదైతే డిజిటల్ కాంపిటేటివ్నెస్ ఎలా ఉంది ఆయా దేశాలలో అని చెప్పేసి వీళ్ళు మెజర్ చేస్తూ ఉంటారండి. అలా మొత్తం 64 దేశాలను వీళ్ళు పరిగణలోకి తీసుకుంటే భారతదేశం యొక్క ర్యాంక్ అనేది 49th ర్యాంకులో ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది, సో ఏదైతే యొక్క డిజిటల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్లో తీసుకున్నటువంటి మెజర్మెంట్స్, అంటే ఆ ఇండెక్స్ని తయారు చేసుకోవడానికి ఎటువంటి ఇండికేటర్స్ తీసుకుంటారు సార్ అంటే నాలెడ్జ్ ఎలా ఉంది, అదేవిధంగా టెక్నాలజీ ఆయా దేశాల్లో ఎలా ఉంది, అదేవిధంగా ఫ్యూచర్ రెడీనెస్ ఎలా ఉంది అని చెప్పేసి, అంటే ఒక కొత్త వాతావరణానికి అడాప్ట్ అవటం అండి, త్వరగా అడాప్ట్ అవటం అనమాట. సో ఇలాంటి మైండ్ సెట్ని కలిగి ఉండడం, ఇవి మూడింటిని పారామీటర్గా తీసుకొని ఈ ఇండెక్స్ని తయారు చేశారు. అయితే ఈ యొక్క ఇండెక్స్లో మొదటి 3 స్థానాలలో అంటే టాప్ 3 కంట్రీస్ ఏమున్నాయి సార్ అంటే ఫస్ట్ ప్లేస్ అమెరికా ఉందండి, ఫస్ట్ అమెరికా ఉంది, సెకండ్ నెదర్లాండ్స్ ఉంది, థర్డ్ అనేది సింగపూర్ ఉంది. అంటే టాప్ 3 కంట్రీస్ గుర్తుంచుకోండి. అదేవిధంగా బాటమ్ 3 కంట్రీస్ అండి, అంటే ఈ యొక్క డిజిటల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్లో అంటే ర్యాంకింగ్లో అట్టడుగున ఉన్నటువంటి దేశాలు, అంటే అక్కడ డిజిటల్ సదుపాయం సరిగ్గా లేకపోవటం, సో ఇంటర్నెట్ సదుపాయం సరిగ్గా లేకపోవటం. అంటే ఏం సార్ డిజిటల్ మనకి కాంపిటేటివ్నెస్ అంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం గతంలో మనకి ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి లేవండి. ఇప్పుడు మనము ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ ట్రాన్సాక్షన్ చేయటం, సో మొబైల్స్ సంబంధించిన రీఛార్జ్ చేసుకోవడం, కరెంటు బిల్స్ని పే చేయటం, సో ఏ సర్వీస్ కావాలన్నా online లో మనం పేమెంట్ చేయటం, సో ఇలాంటివన్నీ కూడా యాక్సెస్ ఎక్కువగా ఏ దేశాల్లో ఉన్నాయని చెప్పేసి చూస్తారు. అదేవిధంగా గవర్నమెంట్ అందిస్తున్నటువంటి సర్వీసెస్ ఏమున్నాయో అవన్నీ కూడా త్రూ డిజిటల్ ఫార్మేట్లో జరగటం, సో అక్కడ ఎక్కువగా యాప్స్ను ఉపయోగించుకోవటం, థర్డ్ పార్టీ ఇంటరాక్షన్ లేకుండా, సో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్ అన్నీ డైరెక్ట్గా అకౌంట్ హోల్డర్స్కి వెళ్ళడం, అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని స్పేస్లో సో ఎక్కువగా విశేష సేవలు చేయటం, సో అంటే టెక్నాలజీని ఉపయోగించుకొని శాస్త్ర సాంకేతిక రంగాలను అభివృద్ధి చేయటం, అలా అంటే ఎక్కువగా ఆయా దేశాలలో టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉండటం ఏ పనిలో అయినా సరే. సో ఇలాంటివి బేస్ చేసుకొని ఈ యొక్క ఇండెక్స్ని తయారు చేస్తూ ఉంటారు. అలా first America, second Netherland, third Singapore. అదేవిధంగా బాటమ్ కంట్రీస్ 64వ కంట్రీ లాస్ట్ ర్యాంకు వెనిజులాకే ఇచ్చారండి. నెక్స్ట్ 63 మంగోలియా, 62 కొలంబియా దేశాలు ఉన్నాయి. అంటే టాప్ కంట్రీస్ ఇవి, అదేవిధంగా బాటమ్ కంట్రీస్ ఇవి. మరి మన ఇండియా ర్యాంక్ ఎంత సార్ అంటే 49 ర్యాంక్ అండి, 49వ స్థానంలో ఉన్నాం. గతంలో అంటే 2022లో మన భారతదేశం యొక్క ర్యాంకు 44వ స్థానంలో ఉందండి. బట్ ఇప్పుడు మాత్రం చూడండి 49వ స్థానానికి వెళ్ళింది. అంటే కొంచెం పరిస్థితి తీవ్రంగా ఉంది, అంటే పూర్ పర్ఫార్మెన్స్ చేసింది. చూడండి ర్యాంకు 44 కాస్త 49 అయిందనమాట, అంటే తగ్గిపోయింది. సో అందువల్ల డిజిటల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత 2023 అని అడిగితే 49. మీరు గతంలో ప్రిలిమ్స్కి చదివి ఉంటారండి. సో ప్రిలిమ్స్లో 44 అని చదువుంటారు, ఇప్పుడు 23 వచ్చింది, 49 అని యాడ్ అంటే కొంచెం చేంజ్ చేసుకోండి అక్కడ. ఓకేనండి. గతంలో మీరు ఇలా చదివారు 44 అని 2022. సో మనకి డిజిటల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ అని ఇప్పుడు 49 అయింది India rank. So next one చూద్దాం. వినికిడి లోపం ఉన్న వారికి భారత్లో తొలిసారి వీసా సమాచార కేంద్రం అని చెప్పేసి విఎఫ్ఎస్ గ్లోబల్ ఆవిష్కరించింది అని చెప్పేసి కరెంట్ అఫైర్స్లోకి రావడం జరిగిందండి. అంటే ఎవరైతే వినికిడి లోపం ఉంటారో ఇలాంటి వారికి సో మనకి భారత్లో తొలిసారిగా వీసా సమాచారం, అంటే వారు కూడా వేరే విదేశాలకి వెళ్ళాలి అంటే సో వినికిడి లోపం ఉన్న వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారట. సో ఆ ప్రాబ్లమ్స్ని తీసివేయటం కోసం వాళ్ళకి సులువుగా వీసా యాక్సెస్ ఇవ్వడం కోసం మనకి విఎఫ్ఎస్ గ్లోబల్ అని చెప్పేసి ఇది ఒక ప్రైవేట్ కంపెనీ అండి. ఇది ఏం చేస్తుంది సార్ అంటే ఇది ఏవైతే మనకి పర్టికులర్గా టెక్నాలజీ సపోర్టెడ్గా ఉండే ఒక సంస్థ, లైక్ మనకి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, గవర్నమెంట్ వింగ్స్కి కానివ్వండి, ఇది టెక్నాలజీ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు? వీసా సదుపాయాలు కల్పించడంలో భాగంగా వాళ్ళకి టెక్నాలజీ ప్రొవైడ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు for example government of India వీసాని delivery చేయాలండి, మరి దానికి సంబంధించిన టెక్నాలజీ కావాలి కదా. సో ఆ టెక్నాలజీని వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, విఎఫ్ఎస్ గ్లోబల్స్ అని. ఇది ఒక ప్రైవేట్ సంస్థ. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మొట్టమొదటిసారిగా వినికిడి లోపం ఉన్న వారికి భారత్లో ఒక వీసా సమాచార కేంద్రాన్ని పెడతాము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన భారతదేశంలో తొలిసారిగా వినికిడి లోపం ఉన్న వారికి ఒక సమాచార కేంద్రం, అంటే మనకి ఇన్ఫర్మేషన్ సెల్ అని చెప్పేసి అంటాం, దానిని ఏ సంస్థ ఏర్పాటు చేయబోతుంది అని అడుగుతారండి. సో దానికి మనం ఆన్సర్ చేయాల్సింది విఎఫ్ఎస్ గ్లోబల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అయితే వీళ్ళు ఫేజెస్ వారీగా అంటే దశలు వారీగా మేము దీన్ని తీసుకొస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఏదైతే సమాచార కేంద్రం పేరు ఏంటి సార్ అంటే సైన్ లాంగ్వేజ్ కాల్ సెంటర్ అని చెప్పేసి ఒక సెంటర్ని పెడతారట. ఏంటంటే దాని పేరు సైన్ లాంగ్వేజ్ కాల్ సెంటర్ అని చెప్పేసి ఒక సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారట విఎఫ్ఎస్ గ్లోబల్ వాళ్ళు. అదేవిధంగా మొదటిగా 16 దేశాలకు యాక్సెస్ ఇస్తాము అంటే కొన్ని కొన్ని దేశాలు ఇచ్చారంటే మొత్తం 16 దేశాలు ఇచ్చారు. సో ఆ దేశాలకి ఎవరైతే వెళ్తారో అక్కడ వాళ్ళు యాక్సెస్ అవ్వడానికి ఆ సమాచారాన్ని మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే తొలి దశలో 16 దేశాలకు సంబంధించిన సమాచారాన్ని మేము అందిస్తాము ఈ యొక్క వినికిడి లోపం వాళ్ళకి అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. అదేవిధంగా VFS is a private company అండి. సో దీన్ని 2001లో ఏర్పాటు చేశారు. ప్రధాన కేంద్రాలయం అండి, అంటే ఏర్పాటు చేసినప్పుడు సో ముంబైలోనే ఏర్పాటు చేశారండి. తర్వాత దాని యొక్క హెడ్ క్వార్టర్ అండి, అంటే ప్రధాన కేంద్రాలయం అంటే సో మనకి 2001లో ముంబైలో ఏర్పాటు చేశారు, ఏర్పాటు చేయటం. బట్ దాని యొక్క మెయిన్ బ్రాంచ్ అంటే ప్రధాన కేంద్రాలయంగా మనకి దుబాయ్ యూఏఈలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, ఫౌండెడ్ అంటే ఏర్పాటు చేసింది ముంబైలో 2001లో, కానీ దాని ప్రధాన కేంద్రాలయం మాత్రము దుబాయ్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇదే కాదండి, వరల్డ్ వైడ్ దీనికి బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. ఓకేనండి, it is a private company, గుర్తుంచుకోండి. దాని పేరు sign language call centre, right. So next one చూద్దాం. సో ఏఏఐ డైరెక్టర్గా శ్రీనివాస్ ఎన్నిక అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో మనకి Advertising Agencies Association of India, so దీని యొక్క డైరెక్టర్గా Shloka advertising MD CEO K Srinivas గారు ఎన్నుకోవటం జరిగిందండి. సో ఇప్పుడు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ స్ట్రైట్ క్వశ్చన్ అండి, AAAI అంటే ట్రిపుల్ ఏ అండి. సో మనకి AAAI డైరెక్టర్గా సో మనకి Advertising Agencies Association of India అని చెప్పేసి అంటాం. సో దీనికి ఎండి అండ్ సో సిఈఓగా ఎవరు సార్ అంటే కె శ్రీనివాస్. సో ఇతనండి కె శ్రీనివాస్. అదేవిధంగా ప్రెసిడెంట్గా సో ఎవరు సార్ అంటే ప్రశాంత్ కుమార్ అని చెప్పేసి అంటాము, ఇతను ప్రశాంత్ కుమార్. సో వీరిద్దరూ తిరిగి ఎన్నికయ్యారు అని చెప్పేసి కరెంట్ అఫైర్స్లోకి రావడం జరిగింది. సో ఏం చేస్తాం sir Advertising Agency Association of India అంటే, సో ఏవైతే మనకి సంబంధించినటువంటి అడ్వర్టైజింగ్ ఇస్తూ ఉంటాం చూడండి, సో వాటికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేస్తూ ఉంటుంది. అంటే అడ్వర్టైజింగ్ ఇచ్చేటువంటి సంస్థల యొక్క హక్కులను పరిరక్షిస్తూ ఉంటుందన్నమాట. సో అంటే ఎంత నిడివిలో ఉండాలి అడ్వర్టైజ్మెంట్ అనేది, సో ఎటువంటి ఐటమ్స్కి వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకూడదండి, కొన్ని కొన్ని ఐటమ్స్కి ఎంకరేజ్ చేయకూడదు అనమాట. సో ఆ ఐటమ్స్ ఏంటి, ఇలాంటివన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే వినియోగదారుల యొక్క సంక్షేమాన్ని కూడా బేస్ చేసుకొని వీళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ ఉందండి, సో ఆ ప్రోడక్ట్ వాడితే ప్రజలకు హానికరం, సో మరి దాన్ని తీసుకొచ్చే కంపెనీ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. అలా వీళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్ హెల్త్కి డ్యామేజ్ అండి, అంతే తప్ప ఇప్పుడు ఒక సిగరెట్ తీసి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఈ సిగరెట్ తాగండి చాలా బాగుంటుంది అన్నారు అనుకోండి, అది కరెక్ట్ కాదు కదా. సో అలాంటివి ఇవ్వకుండా సో ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే సంస్థలు ఉంటాయో వాటి యొక్క హక్కులను అండ్ వినియోగదారుల యొక్క హక్కులను ఇది కాపాడుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? సో దానికి సంబంధించి సో మనకి సిఈఓగా కె శ్రీనివాస్ గారు రావడం జరిగింది, ప్రెసిడెంట్గా ప్రశాంత్ కుమార్ గారు రావడం జరిగింది. సో వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. That's enough, right? So next one చూద్దాం. So world's first indigenously designed portable hospital unveiled in Gurgaon. So మనకి గుర్గామ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి గుర్గామ్ అని చెప్పేసి అంటామండి, హర్యానా. సో ఎక్కడ సార్ అంటే హర్యానా అండి. సో అయితే ఏంటి సార్ అంటే మనకి గుర్గామ్ హర్యానాలో మొట్టమొదటిసారిగా సో మనకి పోర్టబుల్ హాస్పిటల్ అని చెప్పేసి అంటామండి. దానికి పెట్టిన పేరు ఆరోగ్య మైత్రి ఎయిడ్ క్యూబ్ అని చెప్పేసి అంటాం. ఏంటండి అది? ఆరోగ్య మైత్రి ఎయిడ్ క్యూబ్ అని చెప్పేసి అంటాం. ఏంటి సార్ ఈ పోర్టబుల్ హాస్పిటల్ అంటే, సో దీంట్లో 72 డిటాచబుల్ క్యూబ్స్ ఉంటాయండి. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఇదిగోండి. సో ఇక్కడ మీకు ఇక్కడ ఇలా కొంచెం మొత్తం 72 బాక్సెస్ ఉంటాయండి. ఇలా ఇలా ఈ బాక్సెస్ ఉంటాయండి, అంటే ర్యాకుల వారీగా ఉంటాయి. అంటే ఈ యొక్క హాస్పిటల్ని చూడండి కింద మీరు స్ట్రెచెస్ అని చెప్పేసి అంటారండి. ఇవి స్ట్రక్చర్స్ అనమాట. అంటే ఏమైనా ప్రమాదం అయినప్పుడు తీసుకెళ్తారండి అవి. సో సెలైన్స్ బాటిల్స్ అంటే మనము ఒక హాస్పిటల్ మినీ ఒక హాస్పిటల్ లాగా ఉంటుందండి. సో దాన్ని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తరలించవచ్చు. లేకపోతేనేమో ఏదైనా యుద్ధ సమయంలో అండి, ఒక ప్రాంతంలో యుద్ధం జరుగుతున్నప్పుడు మన ఆర్మీ వాళ్ళు గాయపడ్డారనుకోండి, సో ఏదైతే మనకి దాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి సో అక్కడ ఒక హాస్పిటల్ లాగా విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్లో ఒక హాస్పిటల్లా క్రియేట్ చేయొచ్చు అనమాట. సో అక్కడే మినీ చిన్న ఐసీయూ రూమ్ ఒకటి ఉంటుంది. సో మనకి బ్లడ్ టెస్ట్ చేయడానికి ఫెసిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఎంఆర్ఐ స్కానింగ్లు తీయటానికి కానివ్వండి, బ్లడ్ టెస్ట్ కానివ్వండి, ఎక్స్రేలు తీయటానికి కానివ్వండి, ఇలా. సో అంటే హాస్పిటల్లో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలన్నీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి షిఫ్ట్ చేయొచ్చు అనమాట. అప్పుడప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు మనకి మొబైల్ టిఫిన్స్ అని చెప్పేసి వస్తున్నాయండి. అంటే రోడ్డు పక్కన ఒక టిఫిన్, ఒక చిన్న మినీ వ్యాన్లో టిఫిన్ పెడతా ఉంటారండి. సో వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ టిఫిన్ అయిపోవాలి, మళ్ళీ వ్యాన్ వెళ్ళిపోయి మరొక ప్లేస్కి వెళ్ళిపోతుంది. మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాం, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇలాంటి నగరాల్లో ఉంటాయన్నమాట మొబైల్ టిఫిన్స్ అని చెప్పేసి అంటారు. అదేవిధంగా మొబైల్ సో మనకి లైబ్రరీస్ అని కూడా వచ్చినాయండి. అప్పుడప్పుడు మినీ వ్యాన్లో పుస్తకాల ప్రదర్శన అని చెప్పేసి పుస్తకాలు పెడతారండి. సో అక్కడికి వెళ్ళి మనకు కావాల్సిన బుక్ తీసుకొని రావచ్చు అనమాట. మళ్ళీ ఆ వ్యాన్ ఏం చేస్తే మరో ప్రాంతానికి వెళ్ళింది. ఇది కూడా అంతే. సో ఈ హాస్పిటల్ కూడా ఎవరైతే భూకంపాలు వచ్చినప్పుడు కానివ్వండి, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, సునామీలు వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే ఏమైనా ప్రమాదాలు సంభవించి సో ఏమైనా ఇబ్బంది పడుతున్నా అలాంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడ మెడికల్ సర్వీసెస్ అందించడం, అంటే వైద్య సదుపాయాలు అందించడం. సో దగ్గర దగ్గరగా 200 మందికి ఈ యొక్క పోర్టబుల్ హాస్పిటల్లో వైద్య సదుపాయాలు కల్పించవచ్చండి. అలా వరల్డ్లోనే మొట్టమొదటిసారిగా పోర్టబుల్ హాస్పిటల్, దాని పేరు గుర్తుంచుకోండి. ఆ పోర్టబుల్ హాస్పిటల్ పేరు ఆరోగ్య మైత్రి ఐడ్ క్యూబ్ అని చెప్పేసి అంటాం. దాన్ని ఎక్కడ ఏర్పాటు చేసేస్తారంటే గురుగ్రామ్, హర్యానాలో ఏర్పాటు చేయడం జరిగింది. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా దీన్ని ఏ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేశారు అంటే సో మనకి Bharat health initiative for Sahyog Hita and Maitri అని చెప్పేసి అంటామండి. ఒక ప్రాజెక్ట్ పేరండి, Bharat health initiative for Sahyog Hita and Maitri అనే ఒక ప్రాజెక్ట్లో భాగంగా ఈ యొక్క ఆరోగ్య మైత్రి అనే పోర్టబుల్ హాస్పిటల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పాకిస్తాన్కి వారు వచ్చిందనుకోండి, సో ఆ బార్డర్లో మన వాళ్ళు ఎవరైనా గాయపడ్డారనుకోండి, సో అక్కడికి ఈ పోర్టబుల్ హాస్పిటల్కి సంబంధించి దీన్ని అక్కడికి తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సో ఎవరైతే ఆ జవాన్లు ఉన్నారో వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. అంటే త్వరగా హీల్ అవుతుంది అనమాట. అలా గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలా 200 మందికి సో మనకి వైద్య సదుపాయాలు కల్పిస్తూ ఉంటుంది ఈ యొక్క హాస్పిటల్. ఓకేనండి. సో అలాంటివి 72 డిటాచబుల్ క్యూబ్స్ అండి. సో ఇదిగోండి ఇలా క్యూబ్స్ ఉంటూ ఉంటాయి. సో ఇలా క్యూబ్స్ ఉంటూ ఉంటాయి, ఇలా క్యూబ్స్ ఉంటూ ఉంటాయి. అంటే దీంట్లో బ్లడ్ టెస్ట్కి సంబంధించి, ఇదేమో మెడిసిన్కి సంబంధించి, ఇదేమో డిస్పోజల్కి సంబంధించి, సో ఇదేమో కుకింగ్, అక్కడే మనకి కుకింగ్ చేసుకోవాలన్నా హీట్ వాటర్ కావాలన్నా, ఇక ఒక హాస్పిటల్, ఒక మల్టీనేషనల్ హాస్పిటల్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మీ అందరికీ తెలిసిందండి, సురేష్ రైనా గారు జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి ఆ యొక్క యూటీకి సంబంధించి సో బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. ఎవరు నియమించారంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమించిందండి.
సో మనకి సురేష్ రైనా, ఇతను క్రికెటర్ అండి. సో ఇతను appointed as the youth awareness ambassador for Jammu and Kashmir. So అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎవరైతే యువత ఉంటారో వాళ్ళల్లో ఓటర్ అవేర్నెస్ని కల్పించాలనే ఉద్దేశంతో Jammu and Kashmir election commission వారు ఇతన్ని నియమించడం జరిగింది. ఓకేనండి. ఆ పర్టికులర్గా జమ్మూ అండ్ కాశ్మీర్ యూటీకి అండి. సో మనకి ఓవరాల్గా ఇండియా కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్ బ్రాండ్ అంబాసిడర్గా ఆయన పేరు గుర్తుంచుకోండి, స్ట్రైట్ క్వశ్చన్. సో అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనగానే మీ అందరికీ తెలిసిందేనండి. So present Rajiv Kumar chief election కమిషనర్గా ఉన్నారు. సో ఇతను 25వ వ్యక్తి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఢిల్లీ అని చెప్పేసి 1950లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో నిర్వచన్ సదన్ అనేది Election Commission of India building యొక్క పేరు. దాంతోపాటుగా ఇటీవల కాలంలోనే మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండి, మనకి chief election commission of India so Sachin Tendulkar గారిని కానివ్వండి, అదేవిధంగా రాజ్కుమార్ రావు గారిని కానివ్వండి, నర్మదియా అని చెప్పేసి ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ అండి, ఒక ఫిమేల్, సో ఆమెని, సో వీళ్ళని ముగ్గురిని కూడా ఈ సంవత్సర కాలానికి బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. అది ఓవరాల్గా 3 ఇయర్స్ గాను సో మన భారతదేశానికి సంబంధించి. అదేవిధంగా ఇది పర్టికులర్గా ఎవరికి ఇస్తారంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించింది. ఓకేనండి. సో ఆ వేరియేషన్ కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Qatar Wise Prize 2023 for India's Safina Hussain అని చెప్పేసి ఒక ఆమె. సో ఈమె, సో మనకి సఫీనా హుస్సేన్ అని చెప్పేసి ఉన్నారండి. సో ఈ సఫీనా హుస్సేన్ గారు వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ అంటే సో మనకి ఖతార్ ఫౌండేషన్ వారండి ఒక అవార్డు ఇస్తూ ఉంటారండి. ఏంటి సార్ అవార్డు అంటే వైజ్ ప్రైజ్ అని చెప్పేసి అంటారండి. సో మనకి వైజ్ ప్రైజ్ అంటే World Innovation Summit for Education అని చెప్పేసి అంటాం. సో ఎడ్యుకేషన్ రంగంలో విశేష సేవ చేసిన వారికి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో ఈ యొక్క అవార్డుని సఫీనా హుసేన్ గారికి ఇవ్వడం జరిగింది. ఈమె ఏం చేశారు సార్ అంటే ఈమె ఎడ్యుకేట్ గర్ల్ అని చెప్పేసి ఒక ఎన్జిఓను స్థాపించారండి. సో ఆ యొక్క ఎన్జిఓ ద్వారా ఎవరైతే పేద పిల్లలు ఉంటారో వాళ్ళకి ఎడ్యుకేషన్ చెప్పిస్తూ ఉన్నారు. అందుకు గాను ఆమెకి ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. సో ఈ యొక్క ఎడ్యుకేట్ గర్ల్ అనే ఒక ఎన్జిఓ 2007లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో అప్పటి నుంచి విశేషంగా సో ఈ సేవలు చేయడం అంటే పేద పిల్లలకి ఎడ్యుకేట్ అంటే మనకి విద్యను అందించడం ఇలాంటివి చేస్తూ ఉంది. అందుకు కానీ ఈ అవార్డు ఇచ్చారు, గుర్తుంచుకొని స్ట్రైట్ క్వశ్చన్. అదేవిధంగా ఈ యొక్క వైజ్ ప్రైజ్ గురించి కూడా మనం తెలుసుకుందామండి. ఇది 11th edition అండి ఈసారి ఇవ్వటం. సో ఇది 50,000 US dollar అనేది సో దీని క్యాష్ ప్రైజ్గా ఉంది. అదేవిధంగా 2011 నుంచి ఇస్తూ ఉన్నారు. ఎవరు ఇస్తున్నారు సార్ అంటే మనకి ఖతార్ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి ఎడ్యుకేట్ గర్ల్ అని ఒక ఎన్జిఓని ఈమె ఏర్పాటు చేసి సేవలు అందిస్తూ ఉంది. అందుకని సఫీనా హుసేన్కి ఇవ్వడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో చెక్ లిస్ట్ ఇది ఒకసారి మనం చూసినట్లయితే సో మనకి నీటి కాలుష్య నివారణ నియంత్రణ చట్టం ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1974లో రావడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ చట్టం ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1986లో రావడం జరిగింది. కర్మాగారాల చట్టం ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1948లో రావడం జరిగింది. జీవ వైవిధ్య చట్టం సో 2005లో రావడం జరిగింది. సో వన్యప్రాణుల సంరక్షణ చట్టం వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972లో రావడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా గతంలో ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవే మీకు అందించడం జరిగిందండి. సో చాలా ఎగ్జామ్లో ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవే. సో అవి మీరు ఆ ఇయర్స్ గుర్తుంచుకోవటమేనండి. ఒక క్వశ్చన్ అనేది అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఓకేనండి. సో ఒకటికి 3-4 సార్లు చదువుకోవడమే. రైట్, నెక్స్ట్ వన్ చూద్దామండి. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. Who is the awarded with the Nansen refugee award 2023? So Abdullahi Mire అని చెప్పేసి అంటామండి. ఏంటంటే అది అబ్దుల్లాహి మిరి అని చెప్పేసి సో ఇతనికి రావడం జరిగిందండి. సో మన డైలీ కరెంట్ అఫైర్స్లో కూడా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు అనేది కరెంట్ అఫైర్స్ 1 అవర్ కేటాయించవలసిందే. సో మీరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు అంటే ఖచ్చితంగా మీరు పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ కూడా ఈక్వల్గా చదువుతూ ఉన్నట్టు. ఎందుకంటే దాని ప్రభావం అనేది ఇండైరెక్ట్గా పడుతూ ఉంటుందండి. సో ఖచ్చితంగా ప్రతిరోజు చదవటం వల్ల మీకు జనరల్ స్టడీస్ మీద కూడా గ్రిప్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే సో మనకి ఎగ్జామ్ ఒక 3 నెలలు లేకపోతే 6 నెలలు సంవత్సరం ఉంటేనే మనము ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తేనే మనకి ఈజీగా ఉంటుందండి. సో అప్పుడప్పుడు 1 వీక్ ముందు లేదా 10 డేస్ ముందు చదువుతాము అంటే సో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో అందువల్ల ప్రతిరోజు కూడా 1 అవర్ కరెంట్ అఫైర్స్ కేటాయించండి. ప్రతిసారి చెప్తూనే ఉంటాము. సో ప్రతిసారి మీరు ఫాలో అవుతూనే ఉండాల్సిందే. మీరు ప్రతిసారి వింటూ ఉన్నారు కాబట్టి సో ప్రతిరోజు చదువుతూ ఉండాలి. సో అదేవిధంగా ఎక్కడా కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. సో ఎక్కడైతే సరే మనకి 1 డే లేదా 2 డే క్లాస్కి సెలవు వచ్చింది అంటే సో ఆ రోజు మీకు చదువుకోవటానికి టైం వచ్చింది అన్నట్టు సో పరిగణించండి. సో అలా ఉన్నప్పుడే మీకు ఏదైతే మీకు క్లాస్లో చెప్తున్న సార్ నోట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ యొక్క టైము మీకు ఏవైతే నిన్న అంటే ఈరోజు కొంత క్లాసు లేవు కాబట్టి సో ఆ టైంలో ఆ నోట్స్నంతా 1కి 2 సార్లు చదువుకోండి. So it is useful for your exams. So thank you, all the best.